హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇండియన్ నెంబర్ వన్ ఫిల్మ్ ఇప్పుడు పుష్పరాజ్ అయినా ఎందుకు అభినందించట్లేదు? రీసెంట్గా ట్యాంక్స్ సభ కూడా పెట్టారు. బాహుబలి నెంబర్ వన్ ఫిల్మ్ అయినప్పుడు ప్రతి ఒక్కరూ అభినందించారు. దానికి కారణం తెలుగులో ఇండస్ట్రీ హిట్, కన్నడలో ఇండస్ట్రీ హిట్, తమిళ్లో ఇండస్ట్రీ హిట్, హిందీలో ఇండస్ట్రీ హిట్. తెలుగు సినిమాని అంతర్జాతీయంగా ఎదిగింది. Pushpa number one Indian industry hit కొట్టింది, కానీ తెలుగులో ఇండస్ట్రీ హిట్ కొట్టలేదు, కన్నడలో ఇండస్ట్రీ హిట్ కొట్టలేదు, తమిళ్లో ఇండస్ట్రీ హిట్ కొట్టలేదు, ఒక్క హిందీలో మాత్రమే ఇండస్ట్రీ హిట్ కొట్టింది. కొట్టిందైనా మాత్రం మరో ఐదు సంవత్సరాలు దాన్ని ఎవ్వరూ టచ్ చేయలేని విధంగా కొట్టింది. దాదాపుగా ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్ అంటే కాన్ల వల్ల కూడా కాదు నాకు తెలిసి. అయితే ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే తెలుగులో డే వన్ రికార్డ్ లేదు, ఒక ఇండస్ట్రీ హిట్ లేదు, అయినా ఇండియన్ ఇండస్ట్రీ రికార్డు కొట్టాడంటే అల్లు అర్జున్ గురించి ఒక డైలాగ్ అయితే గుర్తొస్తుంది. లోకల్లో ఎవడైనా కొడతాడు, పక్క ఇండస్ట్రీలో ఇండస్ట్రీ హిట్ కొట్టినోడికి ఒక రేంజ్ ఉంటుంది డైలాగు కరెక్ట్గా సరిపోతుంది. పెద్ద హిట్ అయిన సినిమాకి దాదాపుగా టూ థౌజండ్ క్రోర్స్ సాధించిన సినిమాకి ఎవరూ అభినందించట్లేదు. ఇది ఒక స్మగ్లింగ్ సినిమాని రకరకాలుగా మాట్లాడుతున్నారు. సినిమాని సినిమాలో మనం చూడాలి, ఇది ఒక స్మగ్లింగ్ సినిమా. ఇంతకుముందు మహర్షి అనే ఒక సినిమా వచ్చింది. ప్రతి వీకెండ్కి పిల్లల్ని అలా సరదాగా పొలంలో తీసుకెళ్ళి గడపమన్నారు. ఎవరు గడుపుతున్నారు? రీసెంట్గా గేమ్ చేంజర్ సినిమా వచ్చింది. ఒక ఎన్నికల అధికారికి ఇన్ని పవర్స్ ఉంటాయా, ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఇన్ని పవర్స్ ఉంటాయా అని మనకు తెలియజేశారు. ఇప్పుడు అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు అయిపోతారా? అవన్నీ ఊరకనే ఎవరు అలా పాటించరు. ఏది ఏమైనా బాహుబలి తరువాత పుష్ప తెలుగు ఇండస్ట్రీని మరో మెట్టెక్కించింది. అందరూ అభినందించాల్సిందే. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.